హాయ్ అండి, welcome back to our channel Suma vlog eighty five eighty seven అండి. ఈరోజు అయితే టీచర్ ఫీలింగ్ ఎలా ఉంటుందో అనేది మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే తీయడం జరిగింది. సో ఇప్పుడు టైం అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయితే అయిందండి. ఫిఫ్టీ మినిట్స్లో నేను స్కూల్కి రీచ్ అవ్వాలి. సో ఈ మధ్యలో ఏమేం జరుగుతాయో చూడండి, చూస్తూనే ఉండండి. మీలో ఫస్ట్గా ఎవరైతే చూస్తున్నారో మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వాచ్ చేయండి.
ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే అవుతుంది. మాకైతే నైన్ టెన్కి తంబేసేదైతే ఉందండి. సో ఈ లోపు అయితే నేను రీచ్ అవుతాను. జామకాయలు చూడండి, జామకాయలు. ఇదంతా ఏ ఒకటి చెట్లు, పిల్లలు, పేరెంట్స్ ఎవరో ఒకరు పలకరిస్తూ ఉంటారు. నాకు చాలా బాగా అనిపిస్తుంది స్కూల్కి వెళ్ళే టైము.
ఇంకా ఇక్కడ నుంచి అయితే మా స్కూలు ఒక వన్ ఫిఫ్టీ అడుగులు అయితే ఉంటుందండి. ఇగో మధ్యలో ఒక బుజ్జి పాప అయితే కలిసింది. దాన్ని హాయ్ చెప్పవంటే చెప్పకుండా వెళ్ళిపోతుంది. ఇదేనండి ఫస్ట్ మా స్కూలు. ఇక్కడ నుంచి మా స్కూలు ఒక్క హాఫ్ కిలోమీటర్ దూరంలో చేంజ్ అయితే చేశారు. అమ్మో ఎండ చూడండి ఎంత ఎండగా ఉందో. ఇప్పుడే ఏంటి మండిస్తుంటే ఇంకా రాబోయే కాలంలో అంటే నెక్స్ట్ మంత్ మార్చి ఏప్రిల్ అప్పుడు ఎలా ఉంటుందో కూడా ఊహించుకోండి. ఇక మా స్కూల్ అయితే హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుందండి. నేను నైన్ టెన్ టెన్కి మా సార్ అయితే పెట్టారు టైమింగు. మేము నైన్ కల్లా వెళ్ళిపోతాం మ్యాక్సిమం. ఇక్కడ మేడం కూడా ఉన్నారు. అమ్మయ్య నాకు తోడున్నారని చెప్పేసి కొంచెం రిలాక్స్ అయ్యాను. ఇక్కడ ఏంటంటే ఆయమ్మ నేను వెళ్ళంగానే ఒక స్మైల్ అయితే ఇస్తుంది. నేను ఇప్పుడు నడిచిన కష్టమంతా ఆ స్మైల్తో అయితే పోగొట్టేసుకుంటాను.
నేను స్కూల్లోకి రాగానే ఫస్ట్ ఆయమ్మ అయితే ఒక స్మైల్ అయితే ఇస్తుంది. ఈ మేడం డైలీ పూజ చేస్తుంది. ఏం కోరుకుంటారు దేవుణ్ణి, రోజు కాకా పడుతుంది మా సార్ ఏం అనకూడదని. ఇక్కడ రిజిస్టర్లో సైన్ పెట్టాలి డైలీ. చూడండి ఇక్కడైతే నాది సెకండ్ నెంబర్ అయితే ఉంది. జస్ట్ నాకైతే ఈ మంత్లో ఒక్క లీవ్ కూడా లేదు. జస్ట్ సిఎల్ అంటే ఇక్కడ టెన్త్ క్లాస్ వాళ్ళు చాలా బిజీ బిజీగా చదువుతున్నారు, మంచి ర్యాంక్ కొట్టేయాలని.
ఇంకా మా క్లాస్లోకి అయితే నేనైతే వెళ్ళానండి. మా పిల్లలు అయితే చక్కగా ఉన్నారు. నేను లేకపోయినా చాలా డీసెంట్గా ఉంటారు. ఇదిగో తినైతే థర్డ్ క్లాస్ పాప అండి. చక్కగా నాకైతే వాటర్ బాటిల్ తీసుకుంటుంది. నేను రాంగానే వాటర్ బాటిల్ అయితే తీసుకుంటుంది. నాకైతే వాటర్ని ఫిల్ చేసి ఇస్తుంది. Thank you Anisha. ఇక ఇంకా మా పిల్లలు హాయ్ చెప్తున్నారు, గుడ్ మార్నింగ్ చెప్పేసి హాయ్ చెప్తున్నారు. నేను లేకున్నా కానీ ఏమన్నా పెండింగ్ వర్క్స్ ఉంటే అలా చేసుకుంటూ ఉంటారు. చాలా చక్కటి పిల్లలండి, చక్కగా చెప్పిన మాట అయితే వింటారు. నాకు చాలా నచ్చుతారు మా పిల్లలు. నేను ఎయిటీన్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. నాకు ఐడెంటిటీ కార్డు అంటే చాలా అంటే చాలా ఇష్టం. అది ఉంటేనే కదండి మనకి మనము ఏంటి అనేది తెలియజే జరుగుతుంది. ఇక్కడేమో థర్డ్ క్లాస్.
ఇక్కడ మా పిల్లలైతే రీడ్ చేస్తున్నారు. ఎస్టర్డే ఒక బాయ్ హెచ్డబ్ల్యూ రాయలేదంట, అది చెప్పి మా పిల్లలు చేపిస్తున్నారు. మా పిల్లలు కూడా చక్కగా చెప్పిన మాట వింటారండి, నాకేం ఒత్తిడి లేకుండా. ఇక్కడ మా మేడం అయితే మార్నింగ్ టిఫిన్ చేసి రాలేదంట, ఈరోజు లేట్ అయింది. సో అందుకని చెప్పేసి క్లాస్లో ఈటింగ్ చేస్తున్నారు. అంటే ఫస్ట్ ట్రిప్పు రాలేదు, సెకండ్ ట్రిప్ రాలేదు కదా, ఈ లోపు అయితే చే చేయొచ్చండి. ఇగో ఈమె అయితే నాకైతే వాటర్ అయితే ఫిల్ చేసి ఇచ్చింది. వన్ సెకండ్ మళ్ళా thank you Vanisha. చూడండి చక్కగా నాకు బాటిల్ తీసుకొని వాటర్ అయితే ఫిల్ చేసి ఇస్తుంది. ఎస్టర్డే డేట్ ఎయిటీన్, ఇంకా బోర్డు అయితే రఫ్ చేయలేదు, డైరీ వర్క్ అండి. ఇక సెకండ్ ట్రిప్ వచ్చిన తర్వాత ప్రేయర్ అయితే జరుగుతుంది క్లాస్లో. అయితే నేను ఇంకా వీడియో తీయలేదు, చూస్తూనే ఉండండి. Next lunch.
Hi పిల్లలు, కంప్లీటా? ఇక్కడైతే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి కూర్చున్నారు. ఫుడ్ ఇదిగో ఈవిడైతే అస్సలు తిందన్నం కదా శాన్విక. అసలు
ఈ బుజ్జిది అయితే అసలు అన్నం తిందు, తిని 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 స్పూనే తింటది కానీ అన్నం అయితే తిందు ఈ అమ్మాయి. ఇంకా మేము కూడా ఇంక వాళ్ళు తినేసిన తర్వాత మా లంచ్ అయితే ఫినిష్ చేస్తాము. టీచర్స్ కలవడానికి అయితే అస్సలు కుదరదండి మా స్కూల్లో. ఇంకా ఈవినింగ్ టైంలో ఫస్ట్ ట్రిప్ అయితే అగో స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫస్ట్ ట్రిప్ వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ ట్రిప్ వెళ్ళిపోయిన తర్వాత మా బెల్ కొట్టేస్తారండి. ఇప్పుడు ఫస్ట్ ట్రిప్ అయితే వెళ్ళిపోయింది కదా, ఇంకా మా పిల్లలకి రీడింగ్ వర్క్, ఓరలు లేకుంటే ఏదైనా మెడిటేషన్ అలాంటివి అయితే చేపిస్తామండి. అంటే ఇంకా పిల్లలు తగ్గిపోతుంటారు కదా క్లాస్లో, సో లెసన్స్ అవి ఏమీ చెప్పము, ఓన్లీ గేమ్స్ కానీ మెడిటేషన్ కానీ చెప్తాము.
బయటకు వెళ్ళిపోతున్నాం. అదిగోండి సెకండ్ ట్రిప్ కూడా వెళ్ళిపోతుంది. సెకండ్ ట్రిప్ వెళ్ళిపోగానే బెల్ అయితే కొట్టేస్తారు, మేము కూడా వెళ్ళిపోతాం. బాయ్.
మళ్ళీ మార్నింగ్ వేసినట్టే ఈవినింగ్ కూడా వెళ్ళేటప్పుడు వేసి వెళ్ళాలండి తంబు. ఇంకా అందరు వన్ బై వన్ వచ్చి వేసి అయితే వెళ్తారు. వెళ్ళేదారిలో కొద్దిసేపు పిచ్చ కాబట్టి కబుర్లు చెప్పుకుంటూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతామండి. మా టీచర్ లైఫ్ ఎలా ఉందనేది మా మాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఓకేనండి,
బాయ్ బాయ్. నీకు కూడా తలనొప్పి వస్తుందా? ఇంక ఇంతటితో ఎండ్ అవుతుంది.
అంటే నా తల లేదా?
బుర్ర ఉందా? ఓ బుర్ర వాళ్ళకే తలనొప్పి వస్తుంది అనుకున్నా. మేడంలో అయితే వెళ్ళిపోతున్నారు.
బాయ్.
బాయ్.
అది చెప్పదు, అది గొప్ప ఇది.